Hi everyone, this is Sravani. Welcome back to my channel Sree Sravani Vlogs. ఈరోజు మన వీడియోలో స్వామి వివేకానంద గారి 161వ జయంతి సందర్భంగా మా మావయ్య గారి ఇంటి దగ్గర కార్యక్రమం నిర్వహించారు. ఆ వీడియో పోస్ట్ చేస్తున్నాను.
వివేకానందకి, స్వామి వివేకానందకి. మన శ్రీ స్వామి వివేకానంద కలకత్తాలో శ్రీ భువనేశ్వరి దేవి విశ్వనాథ్ దంపతులకి 1863 జనవరి 12వ తారీఖున ఆయన జన్మించారు. అది కరెక్ట్గా మకర సంక్రాంతి రోజున, అంటే మన సంక్రాంతి రోజున జన్మించడం జరిగింది ఆయన. ఆ తర్వాత నుంచి స్వామి వివేకానంద పెరిగి పెద్దవాడయ్యాక 7 సంవత్సరాల వయసులో అయితే ఒకసారి ఆయన ధ్యానం చేసుకుంటుండగా ఒక పాము కూడా వచ్చి పడగ విప్పి ఆయన పక్కనుంటే కూడా ఆయన ఎక్కడా కూడా ధ్యానంలో నుంచి చెక్కు చెదరకుండా ఉంటే వాళ్ళందరూ ఆశ్చర్యపోయారట. ఆ తర్వాత కూడా స్వామి వివేకానంద చదువులో చాలా చురుగ్గా ఉండేవారు. పిల్లలతో ఆటలు ఆడుకోవటంలో ఎక్కువ సమయాన్ని కూడా గడిపి చదువులో కూడా ముందుండి ఉండేవారు. ఒకసారి ఈయన అల్లరి భరించలేక భువనేశ్వరి దేవి ఆ తల్లిగారు అన్నారట, ఒరే నిన్ను కాశీలోని వీరేశ్వర శివుని అనుగ్రహంతో ఆయన్ని పూజ చేసి నిన్ను కన్నాను, కానీ నీ అల్లరి చూస్తుంటే నాకు అనిపిస్తుంది నువ్వు ఆ శివుని యొక్క భూతగణాల్లో ఒక గణానికి చెందినవాడు అయి ఉంటావు, నువ్వు ఇంత అల్లరి చేస్తే మళ్ళీ నిన్ను శివుడు కైలాసానికి రానివ్వడురా అన్నారట ఆమె తల్లి. తర్వాత మన వివేకానందుడు ఏమనుకున్నాడు అయితే, నేను అల్లరి చేయకుండా ఉండి కైలాసానికి చేరి ధ్యానం కూడా చేసి నేను మంచిగా మంచిగా ఉండి కైలాసానికి చేరతాను చూడని చెప్పేసి ఉండేవారు. మంచి ఆయన భారతదేశం యొక్క ఖ్యాతిని విదేశాల్లో కూడా వ్యాప్తి చేసిన మహానుభావుడు, మన భారతదేశం ముద్దుబిడ్డ. ఆయన ఒకటే అనేవారు, మేల్కోండి, మీరు గమ్యాన్ని చేరుకునే వరకు కూడా విశ్రమించకండి, మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రయత్నం చేయండి అనేవారు. యువతను కూడా ముఖ్యంగా మీరు సింహాలు లాంటి వాళ్ళు, మీరు పడుకుని ఉండకండి, లేవండి, మీరు మీ లక్ష్యాన్ని ఒకటి నిర్దేశించుకుని ముందుకు వెళ్ళండి అని చెప్పేసి ఆయన ఎప్పుడూ కూడా ఉద్బోధించేవారు. అలాగే యువతే దేశానికి చాలా కీలకం. ఈ యువత అంతా కూడా మన భారతదేశానికి మంచి పేరు తీసుకురావడంలో మీరు అంతా శ్రమించండి, మీరు లేవండి అని చెప్పేసి ఆయనకి ఎంతో స్ఫూర్తి ప్రదాతంగా యువతకి, ముఖ్యంగా భారతదేశంలో ఉన్న యువత అందరికీ కూడా మంచి స్ఫూర్తిదాయకంగా నిలిచిన స్వామి వివేకానంద జయంతి ఈరోజు మనం జరుపుకుంటున్నాము. స్వామి వివేకానంద మన దేశం యొక్క ఖ్యాతిని, అంటే సర్వమత సమానంగా ఉంటాము, అన్ని మతాలు కూడా ఇక్కడ భారతదేశంలో సమానమే అని ఎంతో కర్మభూమి, వేదభూమి, ఎంతో మంచి ఇతర దేశాల నుంచి కూడా శరణార్థులుగా వచ్చిన వారందరినీ కూడా హక్కును చేర్చుకుని వాళ్ళని ఆదరించిన మన భారతదేశం యొక్క ఖ్యాతిని చికాగోలో 1893వ సంవత్సరంలో ఆ షికాగో అమెరికా సభలో అక్కడ 4000 మంది అక్కడ ఇతర దేశాలు అనేక దేశాల నుంచి వచ్చిన ప్రముఖులందరూ కూర్చుండగా సర్వమత సమ్మేళనం జరిగింది అమెరికాలోని షికాగోలో. అప్పుడు స్వామి వివేకానంద మొత్తం మొదటిసారిగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కో దేశం నుంచి వచ్చిన ప్రతినిధులు మాట్లాడుతున్నారు. మామూలుగా సభ అంతా అలా నిశ్శబ్దంగా మామూలుగా వింటున్నారు అంతే. ఒక స్వామి వారిని పిలిచి మీరు కూడా మాట్లాడండి అని చెప్పేసి ఆయన మన భారతదేశం తరఫున మాట్లాడితే, మొదటిగా ఆయన అమెరికాలోని నా సోదర సోదరీమణులారా అని సభను ప్రారంభించేసరికి అక్కడ ఉన్న మొత్తం అందరూ కూడా 4000 మంది ప్రతినిధులు కూడా లేచి 2 నిమిషాలు 3 నిమిషాల పాటు కరతాళ ధ్వనులు చప్పట్ల రూపంలో ఆయన అందరూ ఆయనకి స్వాగతం చెప్పారట. అంటే ఇప్పటివరకు ఎవరు జెంటిల్మెన్ జెంటిల్మెన్ అనే కాలంలో సోదర సోదరీమణులు బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అని పలకరించడం వారందరినీ కూడా ముగ్ధుల్ని చేసి వారందరూ కూడా లేచి కరచాలు అసలు చప్పట్లు ఆపలేదట. ఆ తర్వాత మళ్ళీ స్వామీజీ గారు మాట్లాడుతూ మన భారతదేశం యొక్క ఖ్యాతిని విదేశాల్లో ఉన్న వాళ్ళందరూ మన దేశంలోకి వచ్చినప్పుడు వాళ్ళని ఆదరించే తీరు ఇవన్నీ గురించి చెప్పి మన దేశం యొక్క ఖ్యాతిని ఎంతో ముందుకు తీసుకెళ్లారు. ఆ తర్వాత ఇతర దేశస్తులందరూ కూడా స్వామి వివేకానందని ఒక్కొక్క దేశం ఆహ్వానించి మన భారతదేశం యొక్క ప్రాముఖ్యతని, అసలు విశ్వం లోకమంతా ఒకటే, విశ్వంలో ఉన్న ప్రజలందరూ కూడా సమానంగా ఉండాలి, శాంతియుతంగా ఉండాలి, చక్కగా వాళ్ళు ముందుకి పరిశ్రమ చేసి సోమరులా కాకుండా మంచి దేశ ప్రపంచాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి అందరికీ ఉద్బోధించు ప్రపంచంలోని అన్ని దేశాల్లో కూడా ఇతర దేశాలు ఆహ్వానించిన మేరకు అన్నీ తిరిగి తిరిగి మన భారతదేశం యొక్క ప్లస్ ప్రపంచం యొక్క ఖ్యాతిని కూడా వివరించడం జరిగింది. అటువంటి భారతదేశం యొక్క మన ముద్దు బిడ్డ మన స్వామి వివేకానంద జయంతిని ఈ రోజున మనం జరుపుకోవటం, మీరు అందరూ రావటం కూడా నాకు చాలా ఆనందం కలిగిస్తుంది. మేము అనకాపల్లి నుంచి కూడా అప్పటి నుంచి కూడా ఈ స్వామి వివేకానంద జయంతిని ఇలా జరుపుకుంటున్నాము. కాబట్టి ప్రతి యువత, దేశంలో ఉన్న యువత తప్పనిసరిగా ముందుకు చైతన్యవంతం అవ్వాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, క్రమశిక్షణగా ఉండి బాగా చదువుకుంటూ దేశానికి పేరు తీసుకురావాలి. ఎంతోమంది మన దేశం యొక్క ఖ్యాతిని ఇమిడి ఇమిడి రాజ మహిళలు కూడా ఎంతో అన్ని రంగాల్లో కూడా ముందుండి మన దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు, సైన్స్ రంగాల్లో కూడా, శాస్త్ర విజ్ఞాన రంగాల్లో కూడా. కాబట్టి పిల్లలందరూ కూడా బాగా చదవాలి. మెయిన్ ఏంటంటే ఈ స్వామి వివేకానంద యువతకు స్ఫూర్తినిచ్చే ప్రదాత ఎవరంటే స్వామి వివేకానంద. కాబట్టి దేశంలో ఉన్న యువత అంతా కూడా స్వామి వివేకానంద రచించిన పుస్తకాలు అన్నీ చదివి, స్వామి జీవిత చరిత్ర, ఆయన రాసిన పుస్తకాలు చదివి స్ఫూర్తి పొంది మంచి అభివృద్ధిలోకి రావాలి. ఎందుకంటే రాబోయే ఇప్పటికి కూడా మన దేశంలో ప్రపంచంలో ఎక్కువ యువత, ఎక్కువ యువజనులు ఉన్న దేశం ఏదంటే ప్రపంచంలో మన భారతదేశమే. సో మన దేశంలోని యువత అంతా తలుచుకుంటే మన దేశాన్ని ఇంకా ఎంతో ముందు అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళచ్చు. కాబట్టి మీరందరూ కూడా బాగా చదవండి, చదివి మంచి మంచి ఉద్యోగాలు చేయండి, మంచి పరిశ్రమలోకి రండి. స్వామి వివేకానందని ముందుగా ఆయన వాళ్ళ తల్లి మొదటిగా పెట్టిన పేరు అంటే వీరేశ్వర శివుడు కాశీలో ఉన్న దేవుడు అనుగ్రహం వల్ల పుట్టాడు కాబట్టి వీరేశ్వరుడు అని పేరు పెట్టారు. తర్వాత అది నరేంద్రనాథ్ అని ఆయన పేరు స్థిరపడింది. ఆ తర్వాత క్రమంలో ఆయన అందరికీ భారతదేశానికి ఆయన ఖ్యాతిని, ఆయన మన జ్ఞానాన్ని ఇవ్వటం, అందరికీ చైతన్యం లేపడం. తర్వాత ఆ కాలక్రమంలో స్వామికి నరేంద్రనాథ్ పేరు నుంచి వివేకానంద పేరుగా సంతరించుకుని ప్రతి ఒక్కరూ కూడా ఎంతోమంది స్ఫూర్తి పొందుతూ స్వామి వివేకానంద జయంతిని ఈరోజు ప్రపంచంలో అందరూ జరుపుకునే పరిస్థితి ఉంది. కాబట్టి మీరందరూ కూడా మంచిగా చదవండి. మన దేశం యొక్క అభివృద్ధిలో మీరందరూ స్ఫూర్తి ముందుకు ముందుకు తీసుకెళ్ళండి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను. Thank you.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.